దివ్య గారు మీకు దండం పెడతా, అక్క ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది.
ఎందుకు
తనుజక్కనే టైటిల్ కొడుతుంది bigg boss nine. దివ్య అక్క నీకు చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి నువ్వు అక్క దగ్గరికి బయట కాకు. చప్పట్లు భజనలు ఎందుకు అక్క నీకు?
సో మళ్ళీ వాళ్ళిద్దరు గొడవ పడుతున్నారు, మళ్ళీ టైటిల్ ఎవరు కొడితే బాగుంటుంది అంటారు మీరు?
టైటిల్ కొట్టేది ఓన్లీ మన తనుజక్కనే భయ్యా. టైటిల్ కొడుతుంది ఆమెనే. నేను నిన్ననే కొబ్బరికాయలు కొట్టుకొచ్చిన అక్క కోసము. ఇక టైటిల్ తీసుకొనే బయటకు వస్తుంది తనుజక్క కోసము. నేనేమైనా పరి పర్వాలేదన్నా, తనుజక్క కోసం నేనేమైపోయినా పర్వాలేదు, తనుజక్కనే టైటిల్ కొడుతుంది bigg boss nine.
ఎందుకు ఎందుకు తనుజలాగానే ఏడుస్తున్నావు నువ్వు కూడా ప్రతిదానికి?
తనుజక్క అంటే నాకు తెలుసు భయ్యా, ఆమె ఒక మంచి ఆర్టిస్టు. ఆమె ఎలా అన్న, ఆమె సెట్లో షూటింగ్కి వెళ్ళిన దగ్గర నుంచి అందరినీ చాలా బాగా చూసుకుంటుంది. మేకప్ మెన్ నుంచి కుర్రాడే వాళ్ళ వరకు చాలా మంచిదన్న. అందుకోసమే నేను ఈ బిగ్ బాస్లోకి వెళ్ళేటప్పుడే అక్కకి నేను చెప్పాను, నువ్వు టైటిల్ తీసుకొని రావాలక్క బయటికి అని చెప్పేసి. భయ్యా దయచేసి అక్క టైటిల్ తీసుకొని బయటకు వస్తుంది. నేను నిన్ననే టెంపుల్కి వెళ్ళాను. దయచేసి దివ్య గారు మీకు దండం పెడతా, అక్క ప్లీజ్, నాకు ఏడుపు వస్తుంది, లేదంటే నేను ఊరేసుకుంటా పోయి.
మరి ఇమాన్యుయల్ ఉన్నాడు కదా అక్కడ,
అందరూ ఇమ్మానియల్ ఇంటర్ అంటున్నారు కదా.
హిమాలయలు కప్పు కొడుతున్నట్ట కదా.
ఇమాన్యుయల్ కొట్టాడన్న, అది ఓన్లీ దివ్య దివ్య గారికి చెప్తున్నాను, ఇమాన్యుయల్ గారికి చెప్తున్నాను, సుమన్ శెట్టి సార్ గారికి చెప్తున్నాను. ఫస్ట్ నేను అనుకున్నాను అలాగే ఆడుతున్నారు, నాకు భయం వేసింది, చాలా భయం వేసిపోయింది. తనుజక్కని బాగా గట్టిగా మనసులో తలుచుకున్నాను, నేను పూజించే దేవుళ్ళకి అందరికీ మొక్కున్నాను. తనుజక్కనే కప్పు తీసుకొని బయటికి వస్తుంది భయ్యా. Bigg Boss nine season winner ఆమెనే. అందరు మీడియా వాళ్ళు రాసి పెట్టుకోండి, ఆ రోజు ఉంటుంది జాతర జాతర ఉంటుంది భయ్యా. బిగ్ బాస్ నైన్ గేట్ కాడ అన్నపూర్ణ స్టూడియో దగ్గర భయ్యా, బిగ్ బాస్ హౌస్ దగ్గర నేను ఉంటా. ఇంకా ఒకవేళ టైటిల్ తీసుకొని రాలే అంటన్నా, నేను హైదరాబాద్లో కనిపించానన్నా, కనబడ నేను ఇక.
సైలెంట్ సుమన్ శెట్టి కూడా ఉన్నారు కదా, మరి టాప్ త్రీలో టాప్ వన్ వరకు వచ్చే ఛాన్స్ కూడా ఉంది కదా. సైలెంట్ గా ఉన్నాడు, విన్నర్ అయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు.
అంటే సైలెంట్గా ఉంటే విన్నర్ చేస్తారా భయ్యా మీరు? టాస్కులు చూడండి, గేమ్ చూడండి, ఎవరు ఆడు
తనుజ కంటే తనుజ కంటే ముందే కెప్టెన్ అయ్యాడు కదా.
కెప్టెన్ అయ్యాడు భయ్యా, ఎవరు ఆడుతున్నారు అన్నీ చూడాలి కదా. జనాలకి ఇట్లానే చూస్తూనే ఉంటారు భయ్యా, ఎవరేందనే చెప్పి. మా ఇంట్లో డైలీ మా ఇంటి పక్క వాళ్ళు మా వాళ్ళందరూ ఇంట్లోనే కూర్చొని చూస్తుంటారు. ఇంకా మా వాళ్ళకు కూడా చెప్పాను, మా నాయనమ్మకు, మా ముసలోళ్ళకు, మా ఇంటి పక్కల ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పాను, ఖచ్చితంగా మీ ఓటింగ్ మాత్రము ఓన్లీ తనుజక్క చెప్పాను నేను. ఖచ్చితంగా ఈ టైటిల్ తీసుకొని బయటకు వస్తుంది భయ్యా. అక్కకు ఒకసారి తనుజక్కకి జై తనుజక్క, జై జై తనుజక్క.